Good morning everyone. ఈరోజు మనము ఈ వీడియోలో ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ గురించి మాత్రం డిస్కస్ చేసుకుందాము. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా అయితే ఈ వీడియోలో నుంచి ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి భారత్ భారతదేశంలో ఇటీవల ఎన్ని కొత్త రామ్సర్ సైట్లు జోడించబడ్డాయి? నాలుగు. రామ్సర్ కన్వెన్షన్ కింద ఇటీవల ఏ భారతీయ నగరాలను చిత్తడి నేల నగరాల జాబితాలో చేర్చారు? ఇందోర్ మరియు ఉదయ్పూర్. మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి భారతదేశంలో ఎన్ని టైగర్ రిజర్వులు ఉన్నాయి? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి డి సి ఫిఫ్టీ ఎయిట్. భారతదేశంలో యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్ అయిన మాధవ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? మధ్యప్రదేశ్. దక్షిణ జార్జియా ద్వీపం సమీపంలో చిక్కుకున్న ప్రపంచంలోనే అతిపెద్ద మంచుకొండ పేరేమిటి? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ ట్వంటీ త్రీ ఏ. ఇటీవల జనాభా లెక్కల ప్రకారం అత్యధిక సంఖ్యలో రాబందులు ఉన్న రాష్ట్రం ఏది? మధ్యప్రదేశ్. భారతదేశంలో మొట్టమొదట రివర్ డాల్ఫిన్ జనాభా సర్వేలో కనుగొనబడిన మొత్తం రివర్ డాల్ఫిన్ల సంఖ్య ఎంత? ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు. ప్రపంచంలోనే అతిపెద్ద వన్యప్రాణుల రక్షణ కేంద్రం వంటారా ఎక్కడ ప్రారంభించబడింది? గుజరాత్. భారతదేశంలో మొట్టమొదట బయోపాలిమర్ తయారీ కర్మాగారం ఉత్తరప్రదేశ్లోని ఏ జిల్లాలో ఏర్పాటు చేయబడింది?
లఖింపూర్. బ్యాండెడ్ రాయల్ సీతాకోక చిలుక ఇటీవల ఎక్కడ కనుగొనబడింది? త్రిపుర. ప్రపంచంలో మూడవ అతిపెద్ద బయో ఇంధన ఉత్పత్తిదారుగా అవతరించిన దేశం ఏది? ఇండియా, భారతదేశం. అటవీ పర్యావరణ వ్యవస్థ గ్రీన్ గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ జీడిపికి అనుసంధానించిన మొదటి రాష్ట్రం ఏది? ఛత్తీస్గఢ్. ఇటీవల బాల్డ్ ఈగల్ను జాతీయ పక్షిగా ప్రకటించిన దేశం ఏది? United State. భారతదేశంలో మొట్టమొదటి ఆర్గానిక్ ఫిషరీస్ క్లస్టర్ను ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? సిక్కిం. భారతదేశంలో మొట్టమొదటి తెల్ల పులుల పెంపకం కేంద్రాన్ని ఇటీవల ఏ రాష్ట్రంలో ఆమోదించారు? రేవా. ప్రతిష్టాత్మకమైన బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందిన భారతీయ రాష్ట్రం ఏది? కేరళ. ప్రపంచ ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ యొక్క థీమ్ ఏమిటి? మన ఉమ్మడి భవిష్యత్తు కోసం తడి భూములని రక్షించడం. భారతదేశంలోని ఏ రాష్ట్రంలోనూ కంగేరా ఘాటి జాతీయ ఉద్యానవనం యునెస్కో తాత్కాలిక వారసత్వ జాబితాలో చేర్చబడింది? ఛత్తీస్గఢ్. కెన్యా బెట్వా నదుల అనుసంధాన ప్రాజెక్టుకు పునాది వేసినది ఎవరు?
నరేంద్ర మోడీ. ప్రపంచంలో మొట్టమొదటి సిఓ టూ నుండి మిథనాల్ ప్లాంట్ ఎక్కడ ప్రారంభించబడింది? వింధ్యాచల్, మధ్యప్రదేశ్. వాతావరణ మార్పుల కారణంగా రెండు వేల నలభై నాటికి నేపాల్లోని ఏ హిమనీనదం కనుమరుగవుతుందని భావిస్తున్నారు? యాలా హిమనీనదం. సరస్సు కింది వాటిలో ఏ రాష్ట్రంలో ఉంది? జార్ఖండ్. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన హైడ్రోజన్ రైలు ఇంజన్ను అభివృద్ధి చేసిన దేశం ఏది? ఇండియా, భారతదేశం. ప్రపంచంలోనే అతిపెద్ద పునరుత్పాదక ఇంధన ఉద్యానవనం ఏ రాష్ట్రంలో ఉంది? గుజరాత్. రెండు వేల ఇరవై ఐదులో ఆలివ్ రిడ్లీ తాబేళ్ల సామూహికంగా గూడు కట్టుకున్న భారతీయ బీచ్ ఏది? రుషికుల్య బీచ్. భారతదేశపు మొట్టమొదటి జాతీయ డాల్ఫిన్ పరిశోధనా కేంద్రం ఎన్డీఆర్సి ఎక్కడ ప్రారంభింపబడింది? పాట్నా. తడి భూముల వైజ్ యూజ్ కోసం రామ్సర్ అవార్డును అందుకున్న మొదటి భారతీయులు ఎవరు? జయశ్రీ వెంకటేశం. దుర్గేష్ అరణ్య జురాసిక్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? హిమాచల్ ప్రదేశ్. భారతదేశంలో మొట్టమొదటి పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం గ్రీన్ వేస్ట్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఏ నగరంలో ఏర్పాటు చేయబడింది? ఇండోర్. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? మార్చి మూడు, జూన్ ఐదు, అక్టోబర్ పన్నెండు, ఫిబ్రవరి పద్నాలుగు. ప్లీజ్ సమాధానం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you friend. అట్లయితే please like and share, subscribe.